ఆంధ్రప్రదేశ్ జనం ఎవరి వైపు ఉన్నారు? గుండె మీద చేసుకుని కామెంట్ చేయండి. అంబటి రాంబాబు వైపు, హోంమంత్రి అనిత వైపు, మాజీ మంత్రి అంబటి రాంబాబు వైపు ఏపీ ప్రజానీకం ఉన్నారా ఈ విషయంలో? హోంమంత్రి అనిత వైపు ఉన్నారా అనేది కంపల్సరీ కామెంట్ చేయండి. నూట అరవై నాలుగు సీట్లు తెచ్చుకుని మంచి పాలన చేయాల్సిన మీరు జగన్ నామజపం చేస్తున్నారని వైసీపీ మాజీ మంత్రి అంబటి రాంబాబు విమర్శించారు. తాజాగా అమరావతిలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఇచ్చిన హామీల ప్రకారం ప్రక్రియ సంగతి మర్చిపోయి జగన్మోహన్ రెడ్డి యొక్క కట్టడి కోసం పనిచేస్తున్నారని, చిట్టినాయుడు దెబ్బకి చంద్రబాబు బుర్ర కూడా పోయిందని అన్నారు. జగన్ని ఆపడం మీ తరం కాదు. జగన్ వస్తే విపరీతంగా జనం వస్తున్నారని మీరే ప్రచారం చేస్తున్నారు. లా అండ్ ఆర్డర్ చూసుకోవాల్సిన హోంమంత్రి ఆ పని చేయట్లేదు. హోంమంత్రి జగన్ విషయాలు మాట్లాడడం తిట్టే కార్యక్రమాలు మాత్రమే చేస్తున్నారని రాంబాబు ఫైర్ అయ్యారు. తల్లి చెల్లి వాటాల గురించి చెప్తున్నారు, మీ కుటుంబం గురించి మీకు తెలియదా అని రాంబాబు సంచలన వ్యాఖ్యలు చేశారు. చెక్స్ కేసులో మీరు కోర్టులకు వెళ్ళలేదా? మీరు ఇష్టానుసారం పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు. రాజధాని పోలవరం నిర్మాణం సంగతి మర్చిపోయారని మండిపడ్డారు. తమ మంత్రివర్గంలో ఉన్న వాళ్ళు జైలుకి పంపిస్తున్నారు, అయితే ఏమవుతుంది? రేపు మా వాళ్ళు అధికారంలోకి వచ్చాక మా వాళ్ళు ఇదే చేయమంటారు కదా అన్నారు. కొంతమంది ఐపీఎస్ అధికారుల మీద టీడీపీ అధికారులు అక్రమ కేసులు పెట్టారని, మీరేమీ అతీతులు కాదని అన్నారు. రాజకీయంగా మమ్మల్ని అణగదొక్కాలని చూస్తే ఊరుకునేది లేదని నిబంధన ప్రకారం చేయాలని సూచించారు. లోకేష్ ఇప్పుడు హై క్యాష్, అధికారం మూడునాళ్ల ముచ్చటని తెలుసుకోవాలన్నారు. ప్రసన్న కుమార్ రెడ్డి ఒక మహిళను ఇష్టానుసారం మాట్లాడారనేది మీ అభియోగం. ఆయన మీద కేసులు పెట్టారు కదా, ఎందుకు దాడి చేశారు? మా నాయకుడిని మేము పరామర్శించే తప్పేంటి? వాళ్ళు నేరారోపణ చేయబడినటువంటి వ్యక్తులు తప్ప నేరస్తులు కాదు. ఆ లెక్కకొస్తే చంద్రబాబు కూడా జైల్లో ఉన్నారు. చిట్టినాయుడు పెట్టకథలు గతంలో పర్యటన సందర్భంగా చాలా విన్నాం. ఈశ్వర్కి వీళ్ళకి జరిగినటువంటి లావాదేవీల సెటిల్మెంట్ కోసం సింగపూర్ వెళ్లారు. డౌట్ ఉంటే కనుక్కోవాలి. డిస్టిలరీ కంపెనీలు ఏం కొనుక్కుంటే ఎవరికి సంబంధం? కట్టుకథలతో వైసీపీ వాళ్ళని వేధిస్తున్నారు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి జైల్లో ఉన్న సమయంలో ప్రజాదరణ, ఇప్పుడు ప్రజాదరణకి చాలా తేడా ఉంది. జగన్ పర్యటన సమయంలో జనం వచ్చిన విజువల్స్ చూపించాల్సిన అవసరం లేదు. విజువల్స్ మార్ఫింగ్ చేయాల్సిన దుస్థితి మాకు లేదు. జనం రాకపోతే అసలు లాఠీ చార్జ్ ఎందుకు చేశారు? హోంమంత్రి గారు సమాధానం చెప్పాలి దీనికి. వాళ్ళు ఎంత కట్టడి చేస్తే అంత జనం వస్తున్నారు. చంద్రబాబు మా తోకలు కట్ చేయడం కాదు, మా తోకలు జనం కట్ చేశారు. మీ తోకలు కట్ చేయకుండా చూసుకోండి. మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా, జగన్ మీద ఎన్ని మాటలు చెప్పినా నమ్మరు. గతంలో వయస్సు మీద, ఇప్పుడు జగన్ మీద వ్యక్తిగత హననం చేయాలని చూస్తున్నారు. టీడీపీ హయాంలో మా మీద కేసులు పెట్టి ఒక్కటి నిలబడ్డా నన్ను అడగండి, ఒక్క కేసు కూడా నిలబడదు అంటూ అంబటి రాంబాబు సీరియస్ వ్యాఖ్యలు చేశారు. చిట్టినాయుడు దెబ్బకి చంద్రబాబు బుర్ర పనిచేయట్లేదని, శనిపట్టి ఏడుస్తున్నారని వైసీపీ మాజీ మంత్రి అంబటి రాంబాబు చేసినటువంటి వ్యాఖ్యలు వైరల్గా మారుతున్నాయి. జగన్మోహన్ రెడ్డిని జనాన్ని ఆపగలనుకుంటే అది మీ కర్మని, శనిపట్టి ఏడుస్తున్నారని సీఎం చంద్రబాబు మాజీ మంత్రి మంత్రి నారా లోకేష్ మీద మాజీ మంత్రి అంబటి రాంబాబు సీరియస్ వ్యాఖ్యలు చేశారు. నిజానికి ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం ఈ విషయంలో ఎవరి వైపు ఉన్నారు? వైసీపీ వైపు, టీడీపీ వైపు? వైసీపీ వైపు అంబటి రాంబాబు ఉంటే టీడీపీ వైపు హోంమంత్రి వంగలపూడి అనిత ఉన్నారు. ఇద్దరిలో ఎవరి వైపు జనం నిలబడ్డారనేది కామెంట్ చేయండి.